Hi friends, welcome to our channel. Friends, వీడియోలో చాలా రోజులుగా అంగన్వాడీలు అయితే ఏపీలో సమ్మె అయితే చేస్తున్నారండి. అయితే ఇవాళ నుంచి అయితే సమ్మె అయితే విరమించుకున్నారండి. సో ఎందువలన సమ్మె విరమించుకున్నారంటే ప్రభుత్వంతో చర్చలు అయితే సఫలమయ్యాయి అయితే మనకి తెలపడం జరిగింది. అయితే మనకి ఏపీలో అంగన్వాడీలతో ప్రభుత్వం చర్చలు సఫలమయ్యాయి. మంత్రి బొత్స సత్యనారాయణ, ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి అంగన్వాడీ సంఘాలతో చర్చలు జరిపారు. సమ్మె కాలంలో జీతం ఇవ్వడంతో కేసులు ఉపసంహరణకు సానుకూలంగా స్పందించారు. అంగన్వాడీల విధులకు హాజరవుతారని మంత్రి బొత్స పేర్కొన్నారు. పలు అంశాలను సీఎం జగన్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని అయితే మనకి తెలపడం అయితే జరిగిందండి. మరి చూశారు కదండి, అంగన్వాడీలు అయితే గత కొన్ని రోజులుగా అయితే సమ్మె అయితే చేస్తున్నారు. సో వాళ్ళ డిమాండ్లు అయితే తీర్చమని అయితే చెప్తున్నారు. దాదాపు పది డిమాండ్లు అయితే తీర్చాము, ఒక డిమాండ్కి అయితే కట్టుబడి ఉన్నామని అయితే మంత్రి బొత్స సత్యనారాయణ గారు కూడా చెప్పడం అయితే జరిగింది రీసెంట్గా. అయితే ఇవాళ నుంచి అయితే సమ్మె విరమించుకున్నట్లయితే అంగన్వాడీలు అయితే తెలపడం అయితే జరిగింది. అయితే మనకి మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తే కనుక జీతాలు పెంచుతున్నామన్న హామీ మీద ఈ యొక్క చర్చలు సఫలం అయ్యాయి అయితే మనకైతే తెలుస్తుంది, ముఖ్యంగా చూసుకుంటే కనుక. సో ఇది ఫ్రెండ్స్, వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.